అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన విభూతి గురించి తెలుసుకుందాము. అదేవిధంగా విభూతి మహిమ గురించి తెలుసుకుందాము. గంగాధరుణ్ణి పాలభాగంపై విభూతి రేఖలు జీవాత్మ, ఆత్మ, పరమాత్మలకు సంకేతాలు. జీవాత్మ తనలోని ఆత్మస్వరూపాన్ని తెలుసుకొని పరమాత్మతో కూడి ఉండాలన్నదానికే నిదర్శనం. జీవాత్మే పరమాత్మ అన్న సత్యాన్ని, జ్ఞానాన్ని తెలియజేసేదే త్రినేత్రం. అది మన పాలిట జ్ఞాననేత్రం. వేదములు, పురాణములు ఏకకంఠముతో విభూతి యొక్క మహిమను తెలియజేస్తున్నాయి. భస్మ స్నానం చేసిన వారు సర్వతీర్థాలు చేసిన వారితో సమానముగా, భస్మధారణ చేసిన వారికి దుష్టగ్రహములు, పిశాచములు, సర్వరోగములు, పాపములు సమీపించవు. ధర్మబుద్ధి కలుగుతుంది. బాహ్య ప్రపంచ జ్ఞానం కలుగుతుంది. విభూతి నొసట ధరించి శివ పంచాక్షరి మంత్రము ప్రతిదినము పఠిస్తూ ఉంటే లాలాటమున బ్రహ్మరాసిన వ్రాత కూడా తారుమారవుతుంది. విభూతి ధరించినప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ధరించాలి. విభూతి ధారణ దేవతా పూజ, జపము, యజ్ఞము, హోమము, శుభకార్యములలో ధరించినప్పుడు కార్యములు విభూతి భస్మం కానీ తిలకం గాని నొసట ధరించనదే భగవంతుని తీర్థ ప్రసాదములు స్వీకరించకూడదు. భస్మము ఐదు విధములతో పేర్లతో ఉన్నట్లు తెలియజేస్తున్నారు. మొదటిది భస్మం, రెండవది విభూతి, మూడవది బసీతము, నాలుగు క్లారము, ఐదు రక్షయని. ఇలా ఈ ఐదు పేర్లతో విభూతిని పిలుస్తారు. విభూతి కపిల వర్ణంతో ఉంటుంది, బసితము కృష్ణ వర్ణంతో ఉంటుంది, భస్మము శ్వేత వర్ణంతో ఉంటుంది, క్షారము ఆకాశ వర్ణంతో ఉంటుంది, రక్షయని రక్తవర్ణముతో కలిగి ఉంటాయని చెబుతున్నారు. బ్రహ్మాది దేవతలు, నారదాది మహర్షులు, సనక సనంద యోగులు, బాణాసురాది దానవులు శివునిపై గల భక్తి భావముతో నిత్యం భస్మస్నానం చేసి పాప విముక్తి పొందుతారు. ఓం నమ శివాయ అనే మంత్రముతో భస్మమును అభిమంత్రించి ఒంటిపై ధారణ చేయవలెను. త్రిపుండములను ధరిస్తే చాలా మంచిది. శిరమున, నుదుట, కర్ణమున, కంఠమునందు, భుజములు యందు ఈ విధంగా పదునైన చోట్లు త్రిపుండ్ల ధారణ చేయాలని చెప్తారు. శివపూజ సాధకులు తప్పక ఈ విధముగా భస్మధారణ చేయవలెను.
నిత్యము ఈ విధముగా ధరించడం వలన సమస్త పాపములు నశిస్తాయి. గంగా, యమున, సరస్వతి సంగమ స్నానము వలన కలుగు ఫలితములు కేవలం ఈ భస్మ స్నానం వలన కలుగుతుంది. బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలగు దేవతలు ఈ భస్మ స్నానము వలననే గొప్పవారయ్యారు. త్రిపుండ రేఖలలో త్రిమూర్తులు ఉన్నారని, మొదట రేఖ బ్రహ్మ అని, రెండవ రేఖ విష్ణువు అని, మూడవ రేఖ శివుడు అని చెబుతారు. కావున మూడు రేఖలను లాలటమున ధరించుట వలన ఎంతో శ్రేష్టమని చెప్తారు. భస్మ స్నానం కంటే పవిత్ర స్నానం లేదని చెప్తారు. శివుడు మొదట భస్మధారణ చేసి సమస్త దేవతలకు ప్రసాదించెను. ఆనాటి నుంచి బ్రహ్మాది సర్వ దేవతలు భస్మధారణ మహాప్రసాదముగా స్వీకరించారు. చంద్రశేఖరుడైన శివునకు భస్మము అర్పించిన చాలా సంతోషిస్తాడు. యాగములు, దానములు, తపస్సు మొదలైనవి వాటికంటే శివునికి భస్మధారణ అధిక సంతృప్తినిస్తుంది. ఒకసారి మహేశ్వరుణ్ణి భస్మంతో తృప్తిపరిస్తే సర్వాభిష్టాలు నెరవేరుతాయి. స్వచ్ఛమైన విభూతిని పొందటానికి మొదట గడ్డి మాత్రమే తినే ఆవు పేడను సేకరించాలి. ఆ పేడను ధాన్యపు పొట్టులో శివరాత్రి రోజు కాల్చాలి. కాల్చిన పేడను నీటిలో కడిగిన అనంతరం ఆరబెట్టాలి. ఆ పిమ్మట దానిని పరమేశ్వరుడికి అర్పించాలి. ఆ విభూతినే శుభ్రమైన చోట పెట్టి వాడుకోవాలి. ఈ విధంగా మనకు స్వచ్ఛమైన విభూతి దొరుకుతుంది. విభూతిని తడిపి గాని పొడిగా గాని వాడుకోవచ్చు. విభూతి శరీర ఉష్ణోగ్రతను అదుపులో ఉంచుతుంది. విభూతిని ధరించడం వల్ల శివుడు త్వరగా ప్రసన్నం అవుతాడని చరిత్ర చెప్తుంది. అదేవిధంగా జ్వరంతో బాధపడుతున్న వారికి నుదుటిపై తడి విభూతిని పూస్తే శరీర ఉష్ణోగ్రత తగ్గుతుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. హోమ భస్మం కూడా చాలా మంచిది. అందులో కూడా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ విధంగా మనకు విభూతి యొక్క మహిమ, విభూతి యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నాము. ఓం నమః శివాయ.